హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఈరోజు ఉంట పులుసు మీకు చూపిస్తాం ఎలా అని, ఓకేనా? బాగున్నారా? మా వీడియోలతో బాగుందా బాలదా? ఉంట పులుసుకు ఒక రెండు బద్ద టెంకాయ, ఒక అరముడి టెంకాయలు, అరముడి టెంకాయలు ఇంకా దాంట్లో అర్ధం ఇంకా ఎత్తుకోండేది రెండు బద్ద టెంకాయలు, ఒక కప్పు. ఈ కప్పులో ఒక నూరు గ్రాము ఉంటాయి పచ్చి శనగలు నానబెట్టినాను ఒక రెండు మూడు గంటల సేపు ముందుగా నానిపోయింది. దీనికి నూరినాక ఎర్రగడ్డలు ఒక రెండు మూడు చిన్న చిన్నది, పచ్చిమిరపకాయలు రెండు, కొత్తిమీర తరుక్కున్నాను, చింతపండు కొన్ని నానబెట్టుంటా. మళ్ళీ ఎర్రగడ్డతో వేసి తిరగబోసి ఉంటలు పట్టి వేస్తాం. ఉంట పులుసు ఇది పేరు. ఇదన్నీ నూరేస్తాం. అట్లే స్టవ్ కూడా అంటిస్తా అంటే ఎర్రగడ్డలు వాడుతూ అంటే ఇది ఒక పని అది ఒక పని అయిపోతుంది. ఇది స్టవ్ అంటించేస్తాం, ఎర్రగడ్డలంతా వాడిచ్చేస్తాం. అట్లే నూరేసి మళ్ళీ టెంకాయ నూరినాక శనగబేలు నూరేస్తాం ఒకటి సంగ. సౌండ్ ఎక్కువ అవుతుంది కదా ఇదిలో, ఇది టైట్గా ఒకసారి లూజ్ అయిపోతుంది, టైట్ చేయాలి. నూరేస్తాము, గిన్నెలో పోసుకునేస్తాం. ఇది నూరిండేది నైస్గా గిన్నెలో పోసి పెట్టేస్తాం. దీంట్లోనే మనం పచ్చి శనగబేలు మనం రుబ్బేస్తాం ఒకటి సంగ. ఒకవేళ బాగలేకపోతే ఎత్తేకే వాటపడతా. నా వేలు క్యాలెండర్ లేదా తేదీ క్యాలెండరు, అది ఇట్లా ఎత్తేప్పుడు ఆ కంబి పొడుచుకున్నాం, బ్లడ్ వచ్చేస్తా. ఆ క్యాలెండర్ పైకి పట్టుకున్నాను, అప్పుడు చదక్కున ఆ కంబి పొడుచుకునేసి బ్లడ్ వచ్చేస్తా. వీళ్ళ మీరు ఎత్తప్పుడు జాగ్రత్తగా కంబి పట్టుకుని ఇట్లా పట్టుకోండి, నాలాగా పట్టుకోద్దండ, తెలియకుండా పట్టేస్తా. ఒక నూరు పచ్చి శనగ బేలు ఉంటే చాలులే ఉంట పులుసుకి, ఎక్కువ వద్దు. అదే ఇంకో కొంచెం వేస్తాం, అదే వేస్తాం. నీళ్ళు ఉంటే కూడా కొంచెం రుబ్బుతుంది, నీళ్ళు లేకపోతే రుబ్బేలా సరిగా.
సరిపోతాయి కదా ఇది కోసం ఎత్తి పెట్టేస్తుంది. అబ్బా, రసం నురుగు రాకూడదు, తెల్లకూడదు, నురుగు వస్తూనే ఆపేసి. చూడండి, ఒకటి సంగ రుబ్బేసిన. అట్లే దీంట్లో స్టవ్ అంటించింది కదా, కొంచెం నూనె పోసుకొని చూడండి, ఒకటి రెండు స్పూన్లు చాలు. దాంట్లో దీన్ని తీసేస్తాం. అంటు పెట్టేస్తుంది. చూద్దాం. ఈ టంకాయలో కొంచెం అట్లా వేసుకునేసాం, చాలా చిక్కగా వస్తుంది, అందుకోసం చిక్కగా వేకి కొంచెం చని. చూడండి, కొంచెం సాసులు, ఒక పెద్ద ఎర్రగడ్డ ఒకటి, కరివేపాకు, తెల్లగడ్డ కొంచెం దంచి పెట్టుకున్నాను. దీంట్లో ఇదంతా కలబోస్తాం మనం. కొత్తిమీర కొన్ని సన్నగా తరిగింది, పచ్చిమిర్చి ఒక రెండు, ఎర్రగడ్డలు చిన్న ఎర్రగడ్డలు కదా, మీడియం సైజు ఒక నాలుగు సైజు చాలు. అన్నీ వేసి కలిపేయాలి. కలిపి ఉంట పట్టుకోవాలి. ఉప్పు ఒక అర స్పూన్ చాలు దీనికి ఉంటకు. దీనికి ఉప్పు ఒక స్పూన్, ఒకటిన్నర స్పూన్ చాలు రాళ్ళు ఉప్పు. కొంచెం మగ్గని మూసి పెడతాం, తొందరగా మగ్గిపోతాయి. ఇవి కలిపేస్తాం, ఉప్పుతో వేస్తాం కదా, కలిపి ఉంట పెట్టేస్తాం.
అది మగ్గేలోటు ఇది కొంచెం ఉంటలు పట్టుకునేస్తాము. కొంచెం మీడియం సైజ్. ఇంకిర వడలు కావాలనా? వడలు కొంచెం. నా కొడుకు ఉంటలు తినడు, వాడికి కొంచెం వడ చేసి ఇట్లా చిన్న చిన్నగా మధ్య మధ్యలో ఇది కలబోస్తాం, కలబెడతాం. టమాటా వేసినాం కదా, మగ్గిపోయినాక మిరప్పొడి, ధనియాల పొడి, చింతపండు, టంకాయ నీళ్ళు అన్నీ పోసేయాలి. నూరిండేది బాగా తెల్లినాక ఈ ఉంటలు వేస్తే అయిపోయాయి ఉంట పులుసు. చూడండి బాగా మగ్గిపోయింది టమాటా, మూసి పెట్టుకున్నాం కదా. ధనియాల పొడి ఒక స్పూను, మిరప్పొడి ఒక ఒకటిన్నర స్పూన్ చాలు. మళ్ళీ టంకాయ నీళ్ళు పోసేస్తాము. మళ్ళీ చింతపండు నీళ్ళు కలిపి కలిపి పోసేస్తాం. కదా ఇది బాగా కొంచెం తెల్లు రావాలి. తెల్లు వచ్చినాక ఉంటలు వేసుకునేస్తాం మనం. చూడండి తెల్లని ఉంట అంతలోటు పట్టేస్తాను, పట్టి పెడతాను నేను. ఓకే, చారు బాగా సుండిపోయింది చూడండి, సుండిపోయిందా. మనం ఉంట వేసుకునేస్తాం ఒకటిగా. ఇది కొంచెం ఒక పది నిమిషాలు ఉడికిందంటే అయిపోతుంది, మూసి పెడతాం. ఇది కొంచెం వడ వేసుకునేస్తాం ఉంటుంది. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాం. అయిపోయి చారు ఒక పది నిమిషాలు బాగా తగ్గిపోయింది చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేస్తాం చాలు. ఇట్లా చిక్కగా బాగా ఇట్లా అయిపోతాయి ఉంట పులుసు. మీకు గిన్నెలో పోసి చూపిస్తాం. ఒక్కొక్కటికి ఇట్లా ఎత్తుకొనేస్తాం మెల్లిగా. ఇలాంటి గంట ఎత్తుకోవాలి, అప్పుడే కొంచెం విరిగిపోకుండా ఉంటాయి.
రెడీ ఉంట పులుసు. రండి, మీరు కూడా తింటారు. మీరు కూడా ఇలా చేయండి, టేస్ట్గా సూపర్గా ఉంటాయి. బాగుందంటే మీరు కూడా చేయండి, చాలా ఈజీ. కొన్ని వడ చేస్తున్నాను ఇట్లా. నా కొడుకు ఉంట తినడు కాబట్టి వడకు వడకు కొంచెం నూనెలో కొన్ని ఒక ఐదారు వడలు వడకు నంచుకుని చేస్తాను. బాగుంటా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.